మేరకు నిన్న అనగా మార్చి పద్మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో మురకంబట్టు బైపాస్ కోడిగుంట ఇందిరమ్మ కాలనీలో ఒక హౌస్లో పీడిఎస్ రైస్ నిల్వ ఉంచి లారీల ద్వారా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారనే సమాచారం మేరకు మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు మరియు విఆర్ఓ మురకంబట్టు వారిని అక్కడికి పంపించడమైంది. అయితే ఆ ఇందిరమ్మ కాలనీలో మూసా అనే వాళ్ళ ఇంటి దగ్గర ఇంటికి తాళం వేసి ఉండడంతో అక్కడ పరిశీలించగల చుట్టుపక్కల వారు ఇది మూసా వారి ఇల్లు అని తెలిపినారు. అయితే ఫోన్ ఫోన్ నందు మూసా వారిని సంప్రదించగా వారు డిలే చేయడంతో
పోతున్నా, మా మమ్మీ పిలుస్తుంది.
తహసీల్దార్ వారి ఆదేశాల మేరకు మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు మరియు విఆర్ఓ పంచనామా నిర్వహించి ఆ ఇంటి తాళాన్ని పోలీసు వారి సమక్షంలో పోలీ ఇంటి తాళాన్ని పగలగొట్టి చూడగా లోపల దాదాపు నూట నూట పది బస్తాల పీడిఎస్ బియ్యము అనగా దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కేజీలు అంటే ఐదు టన్నుల రేషన్ బియ్యాన్ని నిల్వ ఉంచి ఉన్నారు.
మా మమ్మీ పిలుస్తుంది. మా మా మమ్మీ పిలుస్తుంది. రేపు ఆంటీ, మా మమ్మీ పిలుస్తుంది ఆంటీ. భార్గవి అని పిలు.
ఇది ఇల్లీగల్ హోర్డింగ్ మరియు ఎటువంటి అనుమతులు లేని పీడిఎస్ బియ్యంగా గుర్తించడమైంది.
ఆంటీ అని పిలుస్తా. ఆంటీ అని పిలుస్తా. భార్గవి అని పిలు.
వీటన్నిటిని కూడా అక్కడికక్కడే సీజ్ సీజ్ చేసి
ఆంటీ, భార్గవి పెట్టు.
అక్కడికక్కడే సీజ్ చేసి ఎంఎల్ఎస్ పాయింట్ ప్రభుత్వ గోడౌన్కి తరలించడమైంది.
భార్గవి అను. వద్దు, మా మమ్మీ పిలుస్తుంది.
అలాగే దీనిపైన సిక్స్ ఏ కేసు మరియు పోలీస్ కేసును కూడా నమోదు చేయడమైంది.
మా మమ్మీ
కాబట్టి ఇటువంటి ఏదైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎవరైనా చేస్తే కూడా తగిన చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
రేపు పోతు నేను. రేపు.